వెలిచాల గ్రామంలో మరో హాఫ్ అన్ అవర్లో ఇక్కడ పశు వైద్య శిబిరం అవుతుంది. దాదాపు 30 మంది డాక్టర్లు ఇక్కడికైతే పశువులను ఇక్కడికి చూడడానికైతే వస్తుర్రు. ఇది పెద్ద శిబిరం అని చెప్పొచ్చు. ఈ శిబిరంలో పశువులకు సంబంధించి వాటికి ఎలాంటి వ్యాధులు ఉన్నా చికిత్స చేస్తారు కావచ్చు. మరి ఇక్కడ ఏమేం చేస్తారనేది మనం ఇంకో హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయ్యే ఈ శిబిరంలో అయితే చూద్దాం. గర్భ నిరోధక పరీక్షలు, అదేవిధంగా ఏమన్నా వ్యాధులు రాకుండా టీకాలు వేస్తారు కావచ్చు. అదే నట్టల మందులు ఇస్తారు కావచ్చు. ఎవరైనా రైతులు తమ పశువులను అయితే తీసుకొని రండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో దాదాపు స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాం. ఇప్పటికే 8 అవుతుంది. 8కి అని చెప్పారు కానీ దాదాపు 9 అయితే కావచ్చు. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి జూనియర్ డాక్టర్లు రావాల్సి ఉంటుంది. దాదాపు జగిత్యాల జిల్లాలో ఉన్న కాలేజీ నుంచి రావాల్సి ఉంది. సమయం పట్టవచ్చు. ప్రస్తుతానికైతే ఇంకా మనకు ఇంకో కొద్దిసేపట్లో ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు ఈ శిబిరం ప్రారంభం అవడానికి. ఇక్కడికి మన వెల్చాల్లో ఉన్న డాక్టర్ ఆంజనేయులు గారు అయితే ఇప్పుడే వచ్చారు. మనం లైవ్లో చూస్తున్నాం. మన కొత్తపల్లి పశు వైద్య డాక్టర్ మనోహర్ సార్ గారు ఇంకా వచ్చారన్నట్టు. దాదాపు అందరైతే సార్స్ వచ్చారు. మిగతా వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఇంకొక దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అనుకున్నాం, అంతకుముందే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైతే దాదాపు పశువులు ఇక్కడికి రావడం జరిగినాయి. చూద్దాం. మనకి ఇక్కడ డాక్టర్ ఆంజనేయులు సారు, అదేవిధంగా డాక్టర్ మనోహర్ సార్, కొత్త మన వెదిర వెటర్నరీ డాక్టర్ సార్స్ వచ్చారు. చూద్దాం. ఇక్కడికైతే ఇంకా మెడికల్ ఎక్విప్మెంట్, మెడిసిన్ అయితే వచ్చాయి. మనకు త్వరలో ఇంకొక 5-10 నిమిషాలు అనుకున్న హాఫ్ అన్ అవర్ లోపు అయితే ప్రారంభమయ్యే అవకాశం అయితే కనబడుతుంది. దీనికి ఎవరైనా చీఫ్ గెస్ట్ ఇట్లా ఎవరైనా వస్తారా చూడాలి. అది తొందరగా ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళైతే వినియోగించుకునే ప్రయత్నం చేయండి ఈ పశు వైద్యశాల. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్కి ఒక మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ తెలంగాణ గవర్నమెంట్ ఆలోచించవలసింది ఏంటంటే, గత దశాబ్దం క్రితం అయితే ప్రతి పశువుకైతే ఒక బీమా అనేది ఉండే లైఫ్ ఇన్సూరెన్స్ బీమా. ప్రస్తుతానికైతే అది లేదు. గవర్నమెంట్ అయితే గౌరవ చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అన్నగారు, గౌరవ లీడర్స్ అందరూ ఒకసారి ఆలోచించాల్సి, గౌరవ కరీంనగర్ జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారు ఒకసారి ఈ పశు ఎవరైతే ఈ రైతులు ఉన్నారో పశువులు పెంచే రైతులకు ఒక ఇన్సూరెన్స్ అయితే ప్రొవైడ్ చేయాలని అయితే మన ఛానల్ నుంచి అయితే రిక్వెస్ట్ అయితే ఫార్వర్డ్ చేస్తున్నాం. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇన్సూరెన్స్ బీమా పాలసీలు అయితే ఉన్నాయి. తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ కొన్నిసార్లు మెన్షన్ చేసింది. తర్వాత అది కారణాలు ఏవైనా అయితే అవైతే లేదు. ఖచ్చితంగా ప్రతి రైతుకైతే ఇన్సూరెన్స్ బీమా అయితే కంపల్సరీ ఉండాలి పశువులకు. అది ఉంటే రైతులకు కొంచెం బెటర్ ఉంటుందని అయితే మన అయితే ఛానల్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. చూద్దాం మరి ఎలాంటి సౌకర్యాలు అయితే మనం అయితే. అదేవిధంగా ఇంకోటి, ఈ వెటర్నరీ హాస్పిటల్లో పోతే మనకేమైనా మెడిసిన్ కోసం పోతే ఎదగోళ్ళు కానీ ఇంకేమన్నా నట్టల గోళ్ళు పోతే కొంచెం ఇబ్బంది ఉన్నది. అచ్యుత గౌరవ ప్రభుత్వాలు ఆలోచించాలి, సరైన మెడిసిన్స్ అందుబాటులో ఉంచే విధంగా ప్రయత్నాలు చేయాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఈ పశు రైతులకైతే ఖచ్చితంగా ఈ బీమా అనేది అయితే అవసరం. పశువులకు బీమా చేయించుకోవడం మనుషులలాగానే పశువులకు బీమా సౌకర్యం కల్పించాలి ఖచ్చితంగా. వాటికి సంబంధించి ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా తొందరగా రైతులకు అందుబాటులో ఉండే విధంగా ఇలాంటి క్యాంపులు దాదాపు ఒక 3 మంత్స్కి ఒకసారి చేస్తే పశువుల రైతులకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మనం ప్రస్తుతం అయితే జరుగుతున్న కార్యక్రమం. ఇప్పటిదాకైతే మనం ఇంకొక హాఫ్ అన్ అవర్ అని చెప్పాం. తొందరలో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది ఇది. ప్రతి ఒక్క రైతు అయితే, ఈ పశువుల రైతులు అయితే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనమైతే మన ఛానల్ నుంచి అయితే రిక్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే విధంగా మనకు ఇది మన చెరువు, చిన్న చెరువు, ఇక్కడ పాత శివాలయం ఇది. అంత చూడండి, ఇది చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఇంకొక విషయం చాలాసార్లు చెప్దాం అనుకున్నా కానీ ఇప్పుడైతే చెప్తున్నా. ఇది ఒక డ్రైనేజ్ ఫ్రెండ్స్. అంతకుముందు మన చెరువులోకి ఉండే గౌరవ వీళ్ళ సరోజన అమ్మ గారు సర్పంచ్ అయిన తర్వాత ఈ చెరువులోకి మోరు నీళ్ళు వెళ్ళకుండా ఆ మోరు నీళ్ళు కలుషితమైన నీరు చెరువును అపరిశుభ్రం చేస్తుందని చెప్పి ఆలోచన కొద్దీ ఆమె చేసిన ఆలోచన ప్రకారం అయితే ఈ మోరి ద్వారా అయితే నీళ్ళు నేరుగా చెరువుల్లోకి వెళ్ళకుండా ఈ దీన్ని నిర్మాణం చేసి డైరెక్ట్ చెరువు కిందికి అంటే ఒర్రెల మార్గానికి వెళ్ళే విధంగా చేశారు. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పొచ్చు. ఎందుకంటే చెరువు కలుషితం ఈ మోరు నీళ్ళతో కలుషితం అవుతుందని ఆమె ఆలోచనతోని అయితే చేసి ఇప్పుడైతే మనకు డైరెక్ట్ ఇవి వరద కాలం నుంచి నీళ్ళు వస్తాయి, అదేవిధంగా వరద వస్తాయి కానీ మోరు నీళ్ళు పోకుండా చేశారు. ఇది ఒక మంచి పరిణామంగా మనం భావించవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఎవరైనా బర్రెలు గిట్లా కట్టని బర్రెలు ఉంటే వారికి పరీక్షలు చేసి వారికి సంబంధించిన మెడిసిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దుడ్డలకు సంబంధించి నట్టల గోళీలు ఇస్తారు. వాళ్ళకు వాటి ఇవ్వడం ద్వారా ఏంటంటే దుడ్డల్లో కొంచెం ఎదుగుదల ప్రాబ్లం ఉన్నా వారి తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి చికిత్సలను గవర్నమెంట్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం అయితే చాలా మంచి పరిణామం. Thank you for watching friends.